రుక్సంహిత మొత్తం 10 మండలాలుగా విభజించబడింది. మండలము అంటే మనకి తెలిసినటువంటి వరకు చాప్టరు అనుకోండి. మండలము అంటే విభాగము అని అర్థం. అక్కడ 10 విభాగాలు. మనకి చాలా తెలిసినటువంటి బాగా పరిచయం ఉన్నటువంటి భాష ఏమిటి అంటే 10 విభాగాలు, అవే 10 మండలాలు, 10 చాప్టర్లు. ఇలా 10 చాప్టర్లుగా ఉంది. ఈ 10 మండలాల్లోనూ మొత్తం కలిపి 1017 సూక్తాలు ఉన్నాయి. 1017 సూక్తాలు. ఇవి కాకుండా మనకి 8వ మండలంలో 11 సూక్తాలు ప్రత్యేకంగా ఉన్నాయి. వాటిని వాలఖిల్య సూక్తాలు అని అంటారు. 8వ మండలంలో 11 సూక్తాలు ప్రత్యేకంగా ఉన్నాయి. వాటిని వాలఖిల్య సూక్తాలు అంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్న 1017 సూక్తాలకి ఈ 11 సూక్తాలని కలిపినట్లయితే మొత్తం కలిపి 1028 సూక్తాలు అవుతాయి. ఇది ఋగ్వేదంలో ఉన్నటువంటి సూక్తాలు. ఒక్కొక్క సూక్తంలోనూ కొన్ని రుక్కులు ఉంటాయి. రుక్కులు అంటే వాటినే మంత్రాలు అంటారు. ఋగ్వేదంలో ఉండే మంత్రాలనే రుక్కులు అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి ప్రతి సూక్తంలోనూ కొన్ని రుక్కులు ఉంటాయి. ఇలా మొత్తం ఋగ్వేదంలో 1028 సూక్తాలు ఉన్నాయి అన్నాం కదా. వీటన్నింటిలోనూ కలిపి చూసినట్లయితే 10,552 రుక్కులు ఉంటాయి. 10,552 రుక్కులు అంటే మంత్రాలు. ఋగ్వేదంలో మంత్రాలన్నీ 10,552 అంటే మనం బిట్ క్వశ్చన్ కింద చెప్పేయచ్చు అన్నమాట దాన్ని. 10,552. అయితే ఋగ్వేదంలో మండల విభాగం కాకుండా ఇంకొక విభాగం ఉంది. దాన్నే మనం అష్టక విభాగము అని అంటాం. అష్టక విభాగము అంటాం.